హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పీతల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు క్రాబ్స్ని తీసుకున్నాను. క్రాబ్
పీతల్లో పసుపు, సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ పీతల్ని ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇందుకు మనం ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పీతలకు ఉన్న ముళ్ళు వల్ల మనకు కుచ్చుకుంటాయి, కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులో
వాటర్ పోసి చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పీతలకు కావాల్సిన మసాలా పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక పెద్ద సైజు టమోటో, ఐదు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ ఇంచు చెక్క, అలాగే ఐదు లవంగాలు, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు యాలకులు. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు బాగా కలుపుకొని ఇందులో మూత పెట్టుకొని మరో టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మరోసారి దీన్ని అంతా బాగా కలుపుకొని ఇందులోనే టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఈ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ముద్దలాగా దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు కారం వేసాము, సాల్ట్ వేసాము, అలాగే మసాలా పేస్ట్లో కూడా పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతల్ని వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఈ కలు ఈ మసాలా పేస్ట్ అంతా ఈ పీతలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఈ పేస్ట్ అంతా పీతలకు పట్టేంత వరకు వీటిని కొంచెం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన వాటిలో చింతపండు గుజ్జును వేసుకోవాలి. మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాలు పీతల్ని ఉడికించుకోవాలి. పీతలు ఉడకటానికి పెద్ద టైం పట్టదు, తొందరగానే ఉడికిపోతాయి. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మీకు గ్రేవీ కావాలనుకున్నప్పుడు ఈ స్టవ్ ఆపేసుకోవచ్చు. లేదు కొంచెం వేపుడు టైపు కావాలనుకున్నప్పుడు మరో రెండు నిమిషాలు ఉంచుకొని ఆపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే. ఈ పీతల్లో బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుందంట, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయంట. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.